ఆనంది పూజ సామాన్లు సర్దుతూ ఉంటుంది. అలా పూజ సామాన్లు సర్దుతూ ఉంటే ఇంతలో ఆదిత్య ఒక ఫైల్ తీసుకుని వచ్చి ఆనంది నీ హెల్ప్ కావాలి ఒకసారి ఇలా రా అని చెప్పి అంటాడు. దాంతో ఆనంది అయితే సారీ ఆదిత్య గారు, ఇప్పుడు నేను హెల్ప్ చేయలేను అని చెప్పి అనేస్తుంది. ఆ మాట వినగానే ఆదిత్య అయితే ఏమైంది ఆనంది, అసలు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు, రేపు పార్టీ ఉంది, మనం అక్కడికి అటెండ్ అవ్వాలి అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే ఆనంది అయితే మీరు వెళ్ళండి నేను రాను అని చెప్పి అనేస్తుంది. ఇంతలో జీవన వచ్చి వాళ్ళిద్దరి మాటల్ని కూడా వింటూ ఉంటుంది. ఏంటి ఆనంది ఎందుకు అలా అంటున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే ఆనంది అయితే రేపు గుడిలో హోమం ఉందండి అని చెప్పి అంటుంది. దాంతో ఆదిత్య అయితే ఓహో అందుకేనా ఈ టైంలో పూజ సామాన్లు సర్దుతున్నావు అని చెప్పి అంటాడు. అవునండి, ఆ హోమం అయ్యాక మనం ఏదైనా చేద్దామని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే ఆదిత్య అయితే సరే ఆనంది, ముందు హోమం జరిగాకే తర్వాత పార్టీకి వెళ్దామని చెప్పి అంటాడు. ఇక హోమానికి అన్ని ఏర్పాట్లు చేస్తారు. ఇక అక్కడ ఉన్న పంతులు గారు అయితే మంత్రాలు చదువుతూ ఉంటే ఆనంది ఆదిత్య వాళ్ళిద్దరూ కూడా వస్తారు. ఇక ఆనంది వచ్చి పూజ సామాన్లు పంతులు గారికి ఇస్తుంది. ఇక అక్కడ ఉన్న పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటే ఆనంది ఆదిత్య వాళ్ళిద్దరూ కూడా ఆ హోమం ముందు కూర్చొని ఆ హోమామృతిని వేస్తూ ఉంటారు. అలా వేస్తూ ఉండగా అది చూసి అక్కడ ఉన్న సునంద శశికాంత్ వీళ్ళైతే చాలా సంతోషిస్తారు. ఇక ఆదిత్య చేతుల మీదుగా అలా హోమం జరుగుతూ ఉండడంతో అక్కడ ఉన్న ఆనంది కూడా చాలా సంతోషిస్తుంది. అలా ఆనంది ఆదిత్య వాళ్ళిద్దరూ కూడా కలిసి ఆ శివాలయంలో హోమం జరిపిస్తూ ఉంటారు. అలా వాళ్ళు హోమం జరిపిస్తూ ఉంటే ఇదంతా చూసి జీవన అయితే చాలా కుళ్ళుకుంటూ ఉంటుంది. అసలు మీరిద్దరూ కలిసి ఇలా హోమం జరిపిస్తే నేను ఇక్కడ వెర్రిదానిలా చూస్తూ ఊరుకుంటానా, ఉండండి మరి కాసేపట్లో మీకు అక్కడ ఏముందా అన్నది తెలుస్తుంది అని చెప్పి జీవన అనుకుంటూ ఉంటుంది. అలా హోమం చేస్తూ చేస్తూ ఆనంది ఆదిత్య వాళ్ళిద్దరూ కూడా ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ నవ్వుకుంటూ ఆ హోమాన్ని అయితే జరిపిస్తూ ఉంటారు. అలా జరిపిస్తూ ఉండగా ఇంతలో జీవన అయితే వాళ్ళు వేసే ఆయిల్లో అయితే ఏదో కలుపుతారు. దాంతో అక్కడ ఉన్న అగ్ని అయితే పెద్దదిగా రావడానికి సిద్ధమవుతుంది. ఇక జీవన భార్య నుండి ఆనంది ఆదిత్య తప్పించుకోగలరా?